శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాము. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే సోమవారం. చాలా చక్కటి సోమవారం. సూర్య ఉదయం నుంచి ప్రత్యేకమైనది, అదృష్ట దినంగా చెప్పుకోవాలి. ఎందుకంటే చంద్రుడు తన సొంత స్థానానికి వెళ్ళారు. అక్కడ జలరాశిలోకి చంద్రుడు వెళితే మనసు ఉత్సాహంగా, సంతోషంగా, ఆనందంగా ఉండేలాగా మనకు సూచనలు అందుతాయి. ఎందుకంటే చంద్రుడు ఎప్పుడైనా కానీ తన సొంత ఇంటికి, తులారాశికి దశమ స్థానము అంటారు. అక్కడ రాజ్యస్థానానికి కైవసం చేసుకున్నట్లు ఆయన సొంత ఇంటికి వెళ్తే అందరికీ కూడా సొంత ఇంట్లో ఉన్న సంతోషం మహాభాగ్యము అనేదో లేదా అక్కడ మనకు ఏర్పడిన ఆ బంధంతో కానీ చాలా ఉంటాయి. అందువల్ల ఊరు వదిలి ఊరు బయట ఊరికి వచ్చినా సొంత ఊరికి వెళితే ఎంత సంతోషం అంటే ఒక్కసారి ఆ గాలి తీసుకుంటే ఎంత సంతోషం ఉంటుందో అలాగే చంద్రుడికి కూడా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మాట తీరులో ఇతరులను ఆకట్టుకుంటారు. కొన్ని సందర్భంలో మానసిక ఒత్తిడి లేదా ఆందోళన కలిగించవచ్చు. ముఖ్యమైన వ్యక్తితో సంబంధాల విషయాలు ఏర్పడతాయి. ఈరోజు సమతుల్యమైన కోరికలు మీకు నెరవేరుతాయి. గ్రహస్థితి కారణంగా కొన్నిసార్లు భావోద్వేగానికి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. సోమవారం శివ ఆరాధన చాలా ముఖ్యమైన కార్యక్రమాలు. అందువల్ల తులారాశికి కూడా శివుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలి. ఈరోజు ఆర్థిక వ్యవహారాలు, ఆర్థిక పరిస్థితిని మెరుగుపడుతుంది. అకస్మాత్తుగా ధనలాభం లేదా మీరు ఆశించిన మూలాల నుండి ఆదాయం వచ్చే సూచనలు ఉన్నాయి. అందువల్ల ఎప్పుడైనా మనకు డబ్బులు రావాలి అని ప్రయత్నిస్తే అది చంద్రుడు బలంగా ఉన్నప్పుడే వస్తుంది. అలాగే పెట్టుబడులకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్త అవసరం. పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడానికి ఇది అనువైన సమయం కాదు. అందువల్ల జాగ్రత్తగా కూడా ఉండమంటున్నారు. ఖర్చుల విషయంలో నియంత్రణ అవసరం. విలాసవంతమైన వస్తువులు కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మొగ్గు చూపించేటప్పుడు ఇంకా చాలా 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 జాగ్రత్తలు ఉండాలి. కొన్ని విషయాల్లో వాయిదాల పద్ధతి డబ్బు తీసుకున్నప్పుడు తిరిగి కట్టాల్సిన వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు ఏర్పడవచ్చు. వృత్తిపరమైన పనితీరు గుర్తింపు లభిస్తుంది. కార్యాలయంలో మీ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. పని ఒత్తిడి పెరిగినా విజయవంతంగా పూర్తి చేస్తారు. పై అధికారుల మద్దతు లభిస్తుంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. కొత్త ప్రాజెక్టులు లేదా భాగస్వామ్యాల గురించి చర్చలు జరపడానికి ఇది మంచి రోజు. కుటుంబపరమైన జీవితంలో సంతోషంగా ఉంటుంది. కుటుంబ సభ్యులు మధ్య ప్రేమ ఆప్యాయత పెరుగుతుంది. జీవిత భాగస్వామి చక్కటి అవగాహన ఉంటుంది. చిన్నపాటి మనస్పర్ధలు ఉన్నా త్వరగా పరిష్కారం అవ్వడానికి అవకాశం ఉన్నది.
ప్రేమికులకు అనుకూల సమయం, భాగస్వామికి నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. ఈరోజు ఆరోగ్య సాధారణంగా బాగుంటుంది. గతంలో ఉన్న చిన్నపాటి ఆరోగ్య సమస్యలు పరిష్కారం అవుతాయి. అయినప్పటికీ ఆహార విషయంలో జాగ్రత్త అవసరం. మానసిక ప్రశాంతత కోసం యోగా లేదా ధ్యానం చేయడం మంచిది. అలాగే రేపు ఈరోజు కానీ మనం ఏం చేయాలనేది గోచార ఫలితాలని ఖచ్చితంగా మనం వివరించేటప్పుడు కొద్దిమందికి చిత్తా నక్షత్రం కానీ, స్వాతి నక్షత్రం కానీ, విశాఖ నక్షత్రం, ఈ మూడు నక్షత్రాల్లో నక్షత్రాధిపతులు వేరు, కానీ రాశ్యాధిపతి ఒకటే, అదే దాన్నే తులారాశి. అందువల్ల నక్షత్రాధిపతుల్లో మహాదశలు ఉంటాయి, మీరు చాలా బాగా గుర్తించాలి. కొద్దిమందికి పుట్టిన తేదీ, పుట్టిన సమయం బట్టి, నక్షత్రాన్ని బట్టి పేర్లో అలాగే రా, రి, రు, రే, రో, తా అనే అక్షరాలతో కలిపి ఈ తులారాశిని మనం చూడగలుగుతున్నాం. అందువల్ల ప్రత్యేకంగా ఈరోజు కొన్ని నక్షత్రాల్లో, ఈ మూడు నక్షత్రాల్లో కూడా ఒక నక్షత్రానికి ఇబ్బందికరం ఉంటుంది. దానికి ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు, కోర్టు కేసుల్లో ఆలస్యం, అలాగే ధన సంపాదన ఇచ్చిన చోట రావడం లేక ఇబ్బందులు పడుతుంటారు, లేదా అప్పులు బాధను తీర్చుకునేదానికి కూడా కొన్ని ప్రయత్నాలు కూడా చేయడం మంచిదని శాస్త్రం చెప్పబడుతుంది. ఇలాంటి విషయాలు మనం ప్రత్యేకంగా ఈ తులారాశి వారికే ప్రత్యేకంగా మనం చెప్పబడుతున్నాం. అన్ని విషయాలలో తులారాశి వారికి శక్తివంతంగా ఇప్పుడు చాలా బలంగా ఉంది. కానీ కొద్దిమందికి ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు అనేది అధిక శాతం చూపిస్తూ ఉన్నది. అందువల్ల మనం కొంచెం జాగ్రత్తగా దైవారాధన పూజలు, అలాగే తులారాశికి అదృష్ట రత్నాలు కూడా మీకు వివరిస్తున్నాను. మీరు తులారాశికి అధిపతి శుక్రుడు. అందువల్ల మీరు జాతి రత్నాల్లో మనం వాడాల్సింది డైమండ్, అంటే మనం వజ్రం అనేది వాడాలి. వజ్రం వాడాలి అన్నప్పుడు శుక్రుడికి ఆధిపత్యం కలిగిన ఈ వజ్రం వాడేటప్పుడు మీరు తక్కువ శాతంలో మీరు వాడండి. దాన్ని కుడి చేయి ఉంగరపు వేలకు జెర్కేన్ అనే ఒకటి అమ్ముతూ ఉంటారు, దాన్ని వేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అలాగే తులారాశికి భాగ్యాధిపతి అయిన బుధుడిది ముదురు ఆకుపచ్చ ఈ జాతిరత్నం వాడడం కూడా చాలా మంచిది అనేది వివరిస్తున్నాను. ఎందుకంటే చాలామంది గోచార ఫలితాల్లో మాకు చెప్పింది పూర్తిగా జరగాలి, మేము కొంచెం ఇబ్బందుల్లో ఉన్నాం, కష్టాల్లో ఉన్నాం, ఆర్థిక కష్టాల్లో ఉన్నాం, మానసిక ఒత్తిళ్ళలో ఉన్నాం, అప్పులు బాధల్లో మునిగాం అనే వాళ్ళకి ఈ జాతిరత్నాలు కూడా ఉపయోగపడుతుంది. ఒకవేళ మీరు జాతిరత్నాలు గురించి వివరంగా మాకు తెలియాలంటే మా వాట్సాప్ నంబర్కి సంప్రదించి మీ యొక్క పుట్టిన తేదీ, పుట్టిన సమయాన్ని కూడా పూర్తిగా మాకు వివరించగలిగితే నేను మీకు పూర్తిగా చెప్పగలుగుతాను.
ఈ జాతిరత్నం ఎందుకు ఈ మధ్యలో చెప్పానంటే గోచార ఫలితంలో చాలామంది అడుగుతూ ఉంటారు ఎలాంటిది వాడితే మంచిది అనేది, అందువల్ల మీకు వివరించాను. అందువల్ల తులారాశి వారు ఇప్పుడున్న శుభగ్రహాల అనుగ్రహం చాలా బలంగా ఉన్న కొద్ది విషయాలలో మనం చేజారాం, ఇబ్బందుల్లో ఉన్నాం, మానసిక ఒత్తిడిలో ఉన్నవారికి లేదా తెలిసి చేసిన ఇబ్బందులు అలాగే తెలియకుండా చేసిన కష్టాలు అన్నీ ఒకటే ఇవ్వడం జరిగింది. అందువల్ల త్వరగా రాబోయే రోజుల్లో తేరుకొని ముందుకు పోయే అవకాశాలు బలంగా ఉన్నాయి. అందువల్ల ఈరోజు అదృష్ట దినం, ప్రత్యేకంగా ప్రయత్నాలు చేయాలి. ఉద్యోగ ప్రయత్నాల్లో విజయం పొందుతారు. ఆరోగ్య విషయాల్లో మెరుగుపడతారు. సంపదపరమైన విషయాల్లో సృష్టించడం జరుగుతుంది. అలాగే మనం చేస్తున్న వ్యాపార రంగాన్ని అభివృద్ధి పరచుకోవడానికి చాలా వరకు అనుకూలమైన రోజుగా ఈరోజు చెప్పవచ్చు. అందువల్ల ప్రత్యేకంగా ఏమిటంటే తులారాశి వారికి ఈ చిత్తా నక్షత్రం కానీ, స్వాతి నక్షత్రం కానీ, విశాఖ నక్షత్రంలో శక్తివంతంగా దైవారాధన పూజలు చేస్తూ ముందుకు వెళ్ళిన వారికి అదృష్ట యోగాలు అనేది ఏర్పడతాయి.